యువత ఆశావాద దృక్పథంతో అద్భుతాలు సృష్టించాలని ఆశిస్తూ నేను రాసిన ఓ చిరుగీతం. కృంగిపోకు నేస్తమా, ఏ దారి నీకు లేదని. కృంగిపోకు నేస్తమా, ఏ దారి నీకు లేదని. కృంగిపోక నీ కృషితోటి మును ముందుకు సాగిపోవుమా. కృంగిపోకు నేస్తమా, ఏ దారి నీకు లేదని. కృంగిపోక నీ కృషితోటి మును ముందుకు సాగిపోవుమా. క్షణకాలపు నిస్పృహను వీడవోయి నేస్తమా, క్షణికమైన ఆవేశాన్ని విడిచి చూడు మిత్రమా. అడ్డువచ్చు అవరోధాలు అధిగమించుతావులే, అయాచితపు అపజయాలు నీ గెలుపును ఆపలేవులే. కృంగిపోకు నేస్తమా, ఏ దారి నీకు లేదని. కృంగిపోక నీ కృషితోటి మును ముందుకు సాగిపోవుమా. నైరాస్యం నువ్వు వీడు, భవితంతా నీదేను. వైరాగ్యం వీడి చూడు, భవిష్యత్తు నీదేను. అమావాస్య చీకట్లు దీపాలతో తొలగిపోవు, అష్టమి నాటి కష్టాలు దశమి నాడు దిశ మారు. కృంగిపోకు నేస్తమా, ఏ దారి నీకు లేదని. కృంగిపోక నీ కృషితోటి మును ముందుకు సాగిపోవుమా. అమ్మ నాన్న ఆశలన్నీ నీపైనే ఉంటాయి, ఆత్మీయుల కలలన్నీ నీతోనే ఉంటాయి. అపజయాల మెట్లన్నీ విజయాలకు సోపానములే. విజయాన్నే పొంది చూడు, ప్రపంచమే నిన్ను చూడు. కృంగిపోకు నేస్తమా, ఏ దారి నీకు లేదని.